రాక్షస ప్రేమికులు మన దగ్గరే కాదు, అమెరికాలో కూడా ఉంటారు. మన దగ్గరైనా ప్రేమించమని వేధిస్తారు. కానీ షికాగోలో ఏకంగా శృంగారం కోసం వెంటపడ్డాడో యువకుడు. ఇలాంటి దుర్మార్గులు కూడా ఉంటారా అని అమెరికా యావత్ మొత్తం షాక్ అయింది. ఇంతకీ ఆ నీచుడు వెంటపడ్డది మరెవరి వెంటో కాదు, మన భారతీయ మూలాలున్న అమ్మాయిని చూడగానే హాట్గా ఉన్నావన్నాడు. ఆ తర్వాత అదన్నాడు ఇదన్నాడు. అసలు ఏమన్నాడో తెలియాలంటే ఈ స్టోరీలోకి వెళదాం. నవంబర్ ఇరవై మూడు రెండు వేల పంతొమ్మిది రాత్రి ఒంటి గంటకు ఇలినాయిస్ యూనివర్సిటీ నుంచి లేట్ నైట్ స్టడీ తర్వాత లైబ్రరీ హాల్ నుంచి బయటకు వచ్చింది రూత్ జార్జ్. ఈమె వయసు పంతొమ్మిదేళ్లు, హానర్స్ స్టూడెంట్. ఈమె తల్లి అమెరికన్, తండ్రి ఇండియన్. ఆ రోజు రాత్రి ఆమె బయటకు వెళ్ళగానే డొనాల్డ్ తుర్మన్ అనే వ్యక్తి వెనుక నుంచి వచ్చాడు. హాట్గా ఉన్నావు, చీకటి పడింది, ఎంజాయ్ చేద్దామా అని అడిగాడు. ఆమె ఒక్కసారిగా బూతులు తిట్టి దుబ్బేయమని చెప్పింది. నా సంగతి తెలియదు, నేను నీతో ఎంజాయ్ చేసే వెళతాను, నువ్వు కోఆపరేట్ చేస్తే పది నిమిషాల్లో ముగుస్తుంది, నా దగ్గర సేఫ్టీ కూడా ఉందన్నాడు డొనాల్డ్. పిచ్చి పిచ్చిగా ఉందా, పోలీసులకు ఫోన్ చేస్తానని చెప్పింది ఆ యువతి. అయినా సరే భయపడలేదు. కూల్గా ఆమె తన కారును పార్క్ చేసిన గ్యారేజ్లోకి వెళ్ళింది. అంతే, ఆ వెనకాలే వెళ్ళాడు ఆ నీచుడు. మెల్లిగా ఎలాంటి చప్పుడు లేకుండా రూత్ను ఫాలో అయ్యాడు. గరాజ్లోనే కాదు, మొత్తం క్యాంపస్లోనే ఎవరూ కనిపించలేదు. ఎవ్వరూ లేరని నిర్ణయించుకున్నాక పాములా ఆమె వెంటే వెళ్ళాడు. రూత్ సరిగ్గా కారు ఎక్కడానికి రెడీ అవుతుండగానే వెనుక నుంచి వచ్చి గట్టిగా గొంతు పట్టుకున్నాడు. చనిపోయే వరకు గొంతు నులిమి చంపాడు. ఆ తర్వాత బాడీని కారు డిక్కీలో వేయడానికి ప్రయత్నించాడు. మృతదేహంతో పాటు కారును కూడా దొంగిలించాలనుకున్నాడు. కానీ దొరికిపోతానేమోనని భయపడ్డాడు డొనాల్డ్. ఆ తర్వాత తన జేబులోని కండోమ్స్ తీసి అత్యంత నీచంగా రాక్షసుడిలా చనిపోయినా సరే ఆమెను వదలలేదు ఆ నీచుడు. తన కోరిక తీర్చుకొని వాటిని అక్కడే పడేశాడు. అయితే చాలా తెలివిగా వీర్యం పడకముందే తాను చేయాలనుకున్నది చేసేశాడు. ఎందుకంటే పోలీసులకు దొరికిపోతానేమోనని అతని భయం. ఇక ఏమీ తెలియనట్టే రూత్ మృతదేహాన్ని గరాజ్లో ఒక మూలకు పడేసి కూల్గా అరగంట తర్వాత బయటకు వచ్చి రైల్వే స్టేషన్కి వెళ్లిపోయాడు నిందితుడు. అయితే అదే రోజు రాత్రి తన కూతురు కనిపించడం లేదని రూత్ తల్లి లిండా అరుణ్ పోలీసులకు ఫిర్యాదు చేసింది. రాత్రి సమయం కావడంతో పోలీసులు సరిగ్గా పట్టించుకోలేదు. ఫ్రెండ్స్ ఇంటికి వెళ్ళుండొచ్చు, మార్నింగ్ వరకు వెయిట్ చేద్దామన్నారు షికాగో పోలీసులు. కానీ ఫోన్కు కూడా ఆన్సర్ చేయకపోవడంతో రూత్ తల్లి భయపడింది. ఇక ఆమె భయం తెల్లారేసరికి నిజమైంది కూడా. ఉదయాన్నే కాలేజీకి వచ్చిన ఒక స్టూడెంట్ రూత్ మృతదేహాన్ని గ్యారేజ్లో చూసి పోలీసులకు సమాచారం ఇచ్చాడు. యూనివర్సిటీలో హత్య జరగడంతో షాక్ అయ్యారు. వెంటనే సీసీటీవీ కెమెరాలను పరిశీలించారు. క్యాంపస్ లోపల సీసీ కెమెరాలు లేవు, కానీ గ్యారేజ్కు వెళ్లే మార్గంలో ఉన్నాయి. యూనివర్సిటీ గేటు దగ్గర ఉన్నాయి. అతని డ్రెస్ ఆధారంగా మొత్తం వీడియోను ట్రాక్ చేశారు. సరిగ్గా షికాగో రైల్వే స్టేషన్లో క్లియర్గా హంతకుడిని గుర్తించారు పోలీసులు. అతని ఫోటోతో ఫేషియల్ డేటా చెక్ చేయడంతో డొనాల్డ్ జాతకం మొత్తం బయటపడింది. ఆ మరుసటి రోజు పోలీసులు వ్యూహాత్మకంగా రైల్వే స్టేషన్లో పట్టుకుని అరెస్టు చేశారు. ఈ డొనాల్డ్ రెండు వేల పదహారులో ఒక కారును దొంగిలించాడు. అంతేకాదు, అదే రోజు ఒక మహిళ ఫోన్ను దొంగిలించి కారులో పారిపోయాడు. సదరు మహిళ పోలీసులకు వెంటనే సమాచారం ఇవ్వడంతో షికాగో పోలీసులు సినిమా రేంజ్లో చేసి చేసి పట్టుకున్నారు. ఆ కేసులో ఆరేళ్ల జైలు శిక్ష విధించింది షికాగో కోర్టు. కానీ పెరోల్ మీద ఏడాదిన్నర తర్వాత బయటకొచ్చాడు. ఈసారి తన కోరిక తీర్చనందుకు రూత్ను చంపానని పోలీసులు దాదాపు పన్నెండు గంటల పాటు విచారించడంతో నిజం ఒప్పుకున్నాడు. అయితే రూత్ మాత్రం అలర్ట్గా ఉండి నైన్ లెవెన్కి కాల్ చేస్తే సరిపోయేది. కానీ వెనకాలే పడుతున్నా అది కూడా అర్ధరాత్రి తర్వాత ఏమీ చేయడులే అనుకుంది. అందుకే ఫోన్ చేయకుండా నిర్లక్ష్యంగా ధైర్యంగా గ్యారేజ్లోకి వెళ్ళింది. ఆమె భయపడి ఉంటే మళ్ళీ లైబ్రరీలోకి వెళ్ళి యూనివర్సిటీ అధికారులకు సమాచారం ఇచ్చినా సరిపోయేది. లేదంటే ఎమర్జెన్సీ నెంబర్కు కాల్ చేసి ఉంటే సింపుల్గా ప్రాణాలతో బయటపడేది. కానీ రూత్ మొండిగా వెళ్ళి నీచుడి చేతిలో ప్రాణాలు కోల్పోయింది. పరిచయం అయిన పావు గంటకే శృంగారం కోసం బలవంతం చేశాడు డొనాల్డ్. కానీ ఆమె బూతులు తిట్టి దొబ్బేయమనడంతో బలవంతంగానైనా అత్యాచారం చేయాలనుకున్నాడు. అయితే ఆమె రివర్స్లో దాడి చేస్తుందని వెనుక నుంచి వెళ్ళి గొంతు నిలిమాడు. పైగా రూత్ చాలా చిన్నగా ఉంటుంది. ఇక డొనాల్డ్ వదిలేసిన కండోమ్ కూడా పోలీసులకు దొరికింది. క్లియర్గా సీసీటీవీ ఫుటేజ్తో ఉండడంతో పాటు ఆ టైంలో రూత్ వెంట పడింది అతను ఒక్కడే. ఇక కొన్ని షూస్ ప్రింట్స్, ఫింగర్ ప్రింట్స్తో పాటు జుట్టు కూడా దొరికింది. డిఎన్ఏ సాక్ష్యంగా హంతకుడు డొనాల్డ్కు కోర్టు యావజ్జీవ శిక్ష విధించింది. అది కూడా డొనాల్డ్ జీవితాంతం పెరోల్ లేకుండా చచ్చే వరకు జైల్లో ఉండాల్సిందే. అయితే ఈ ఘటన తర్వాత యూనివర్సిటీ విభాగం భద్రతా చర్యలు చేపట్టింది. అసలు స్టూడెంట్ కాని వ్యక్తి సింపుల్గా లోపలికి వచ్చి స్టూడెంట్ను చంపిపోవడంతో సామాన్య జనం నుంచి విమర్శలు తలెత్తాయి. జీవితంపై ఎన్నో కలలు కన్న రూత్ లైఫ్ అలా నిందితుడి చేతిలో అరగంటలో ముగిసిపోయింది. అసలు ఎంత కామపు కోరిక కలిగితే మాత్రం వెంటనే శృంగారానికి ఒప్పుకోలేదని చంపేస్తారా? ఇవేం బుద్ధులు అంటూ మహిళలు ఆగ్రహం కూడా వ్యక్తం చేశారు. మరి ఇలాంటి నీచులని ఎలా శిక్షించాలి? మీ అభిప్రాయాన్ని కమెంట్ ద్వారా తెలియజేయండి. అలాగే ఇలాంటి ఇన్ఫర్మేషన్స్ కోసం వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.